मैनर शिवप्रसाद इधर मैं कस्टडी उ मत के मकल वेल याज कृष्ण एसएच एंड क्राइम टीम हाजन अ वर्फुल जॉब डोटेक्टिंग दिशिकली इंवेटेश टू डेज टाइम पड़े बट डिटेक्शन वर्क डन विदि फारे एट अवर्स వాళ్ళందరికీ గైడ్ చేస్తూ ఎస్డిపిఓకి ఎస్డిపిఓలియాకి నా తరఫు నుంచి అంటే థ్యాంక్ యూ టూ ఏకరీస్ ల్యాండ్ తర్వాత డాటర్కి ఫ్లాట్ ఇస్తానని హామీ ఇచ్చారు అప్పుడు కానీ మళ్ళీ ఇప్పుడు అడిగితే వాళ్ళు వద్దని చెప్పారు ఓన్లీ సన్కి ఇస్తాను డాటర్కి ఏమి ఇవ్వను అండ్ నేను ఇంకో పెళ్ళి పళ్ళి పెళ్ళి నేను చేస్తానని చెప్పారు అది చేయకపోతే అంటే నేను ఇదే చేస్తాను నేను మీరేం చేయగలుగుతారో అది చేయండి అని బెదిరించారు సో అప్పుడు అప్పటి నుంచి ఈ అక్యూజ్డ్ కృష్ణ ఆయన ప్లానింగ్ చేశారు ప్లానింగ్ చేసి కృష్ణ ఒక ఇంకో మైనర్ శివప్రసాద్ అని అబ్బాయితో కలిసి అక్కడే రాయచూర్లోనే ఆయనకి చంపి మటర్ వెపన్తో పాటు ఓటోలో ఆయన తీసుకొని ఇక్కడికి వచ్చారు అన్న ఉద్దేశం ఏంటంటే ఆ బాడీ కూడా నదిలో డంప్ చేయడం అనేది ఉద్దేశంతో తీసుకువచ్చారు కానీ చాలా హెవీ వల్ల చేయలేక అక్కడే పడేట్టు వెళ్ళిపోయారు మర్డర్ వెపన్ కూడా నదిలో పడేశారు సో ఇప్పుడు మహేష్ సన్ ఆఫ్ శాంతప్ప నేటివ్ ఆఫ్ రాయచూర్ అని దొరికినాయి తర్వాత ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తే అక్యూజ్డ్ కూడా మనకి దొరికారు బాగా ఎఫర్ట్ వల్లా మక్కల్ సిఐ అండ్ హిస్ టీమ్ ఇన్‌క్లూడింగ్ కృష్ణ ఎస్హో బాగా ఎఫర్ట్ పెట్టిసి కేస్ డిటెక్ట్ ఐనై అంటే ఈ డిసీజ్ వచ్చేసి కృష్ణ కృష్ణ ఇనికి బామర్ది కృష్ణ వాళ్ళ ఎల్డర్ సిస్టర్ ఈ డిసీజ్ మహేష్ మహేశ్వర్ ఎల్డర్ సిస్టర్ కృష్ణ తో 2009 లో మ్యారేజ్ ఐనై మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకి ఇద సం ఒక డాటర్ పుట్టింది లాస్ట్ ఇయర్ దిస్ మహేష్ ఏం చేశారంటే లాస్ట్ ఇయర్ ఆయన మర్డర్ కేసులో లాస్ట్ ఇయర్ అక్టోబర్ ఈ మహేష్ ఈయన భార్యకి చంపేశాడు చంపిన చంపిన తర్వాత అప్పుడు మర్డర్ కేసు అయినాయి రాయచూరులో జైలు కూడా పోయారు ఈ సంవత్సరం మార్చ్ మంత్లో బెయిల్ వచ్చింది బెయిల్ వచ్చిన తర్వాత ఈ డిసీజ్ అంటే భార్య వాళ్ళు ఎల్డర్ బ్రదర్ బామంటే కృష్ణ ఆయనకి అడిగారు మీరు మనకి నారాయణపేట జిల్లా కృష్ణా మండలాల్ కృష్ణా బ్రీచ్ పైన సెకండ్ టూ ఎయిట్ ట్వంటీ ఫోర్ రాత్రి ఒకటి డెడ్ బాడీ చాలా లావుగా అక్కడ పడినట్టు ఉన్నది ఇన్ఫర్మేషన్ వచ్చినాయి ఇన్ఫర్మేషన్ రాగానే సిఐ మక్తల్ అండ్ ఎస్ఐ కోస్ ఎస్ఐ కృష్ణ ఇద్దరు వెళ్ళి అక్కడ స్క్రైమ్ సీన్ ప్రొటెక్ట్ చేయడం అండ్ అక్కడ నుండి ఆ కేస్ అనేది ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ ఎవరిది అనేది దానిపైన స్టార్ట్ చేయడం మొదలైంది రెండు టీమ్ సర్పాట్ చేసి ఒకరు సీసీటీవీ మొత్తం చేయడం అట్లాగే టెక్నికల్ సిడిఆర్ అంటే అవడం చూస్తూ ఎవరు చేసినట్టు ఉన్నది అది దానిపైన స్టార్ట్ చేశాం కొన్ని రోజుల తర్వాత అంటే నెక్స్ట్ డే మనకి ఈ డెడ్ బాడీ అనేది ఐడెంటిఫై అయిన రాత్రి టైంలో రాత్రి మార్నింగ్ వన్ థర్టీ అర్లీ అవర్స్ ఆ టైంలో ఆటోలో ఇద్దరు మనిషి వచ్చి అంటే ఇప్పుడు డెడ్ బాడీని పడినట్టు ట్రై చే చేశారు కృష్ణా నదిలో ట్రై చేశారు కానీ చాలా లాభ ఉన్న వల్ల వాళ్ళు చేయలేక వల్ల అక్కడే రోడ్ పైన వదిలేసి వెళ్ళిపోయారు అది ట్రాక్ చేస్తూ ఆ ఓటోని ట్రాక్ చేస్తూ మనకి క్లూజ్ రాయచూర్ నుంచి అటు